పోతే ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి తీసుకున్నట్లయితే మీ చతుర్థాధిపతి మీ రాశాధిపతి అయినటువంటి ఈ యొక్క బృహస్పతి చక్కగా మీకు వచ్చేసి ఆరో ఇంట్లో ఉన్నాడు. దీని మూలకంగా శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రభావం అధికంగా ఉంటుంది. కుటుంబం స్థానంలో 4లో రాహు ఉన్నాడు. ఇంట్లో గొడవలు ఇలాంటివి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీకు రెండో ఇంటి అధిపతి తృతీయాధిపతి అయినటువంటి శని తృతీయంలో ఉన్నాడు. జీవిత భాగస్వామి సపోర్టు బాగుంటుంది. ఎవరైనా నూతన దంపతులు ఉంటే వారికి వివాహం తర్వాత కాలం కలిసి వచ్చేటట్టుగా ఉంటుంది. ఇది యొక్క ధనుర్రాశి వారి యొక్క ఈ యొక్క శని ఇచ్చే ప్రభావము. చతుర్థంలో రాహు తల్లిగారికి అనారోగ్యం చేయటం కానీ, మీకు కూడా ఛాతికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి ఏవైనా ఉంటే ఇబ్బంది పెడతాయి. ఏదైనా పీడిస్తున్నట్టుగా ఉంటుంది. మనసంతా చిరాకు చిరాకుగా ఉంటుంది. అలాగే మీకు చంద్రమంగళ యోగం వచ్చేసి మీ వ్యయాధిపతి పంచమాధిపతి అయిన కుజుడు, అలాగే మీకంటూ ఒక ఈ యొక్క అష్టమాధిపతి అయినటువంటి ఈ యొక్క చంద్రుడు, అలాగే కుజుడు వచ్చేసి మీకు వ్యయాధిపతి పంచమాధిపతి చంద్రమంగళ యోగంలో ఉన్నారు. ఇక్కడ ఇది పెద్ద యోగించే అవకాశం లేదు. నిద్రాభంగాలు కలతలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రెజర్స్ ఉండే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రయాణాలలో అలసటతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఉంటాయి. సంతానానికి మీరు ఏదైనా ఫేవర్ చేద్దామన్నా, ఎడ్యుకేషన్ అయినా మ్యారేజ్ అయినా అవన్నీ అలా పోస్ట్ అవుతూ డివియేట్ అవుతూ ఉంటాయి. మీకు మనసంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కొంత నీరుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, బోన్స్ అలాంటి కొంచెం ఇలాంటి సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్. అలాగే బృహస్పతి 6లో ఉండడము, థైరాయిడ్, గొంతుకు సంబంధించి, అక్కడి నుంచి వాళ్ళ ఛాతికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే రవి శుక్రుడు మీకు సప్తమంలో ఉండడం అనేది కొంత మిశ్రమ ఫలితాలను తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ యోగించరు, కాకపోతే రవి కేంద్రంలో ఉన్నాడు కాబట్టి కొంత సపోర్టుగా ఉంటాడు అనిపిస్తుంది. ఇకపోతే మీకు నైన్త్ హౌస్ ప్లానెట్ అయినటువంటి బృహస్పతి మీకు 6లో ఉండడం, కొంత భూ సంబంధమైన క్రయ విక్రయాలు, అలాగే మంచి హై పొజిషన్లో ఉన్న జాబ్ వారికి కొన్ని ప్రెషర్స్ ఎదురయ్యే అవకాశాలు, ఇలాంటివన్నీ మనం చూడగలుగుతున్నాం. ఇక కేతు వచ్చేసి మీకు దశమంలో ఉన్నారు. వృత్తిలో నిలకడ ఉండదు, అటు ఇటు ఎప్పుడు బ్యాలెన్స్ తప్పుతూ ఉంటుంది. ఈ యొక్క బృహస్పతి గురించి కూడా మనం చెప్పుకున్నాం. బుధుడు వచ్చేసి మీకు సప్తమాధిపతి దశమాధిపతి. ఈయన వచ్చి మీకు మీ యొక్క దశమ అష్టమంలో పడ్డము ఉద్యోగంలో పెనుపెనులాటగా ఉంటుంది. ఫైనాన్స్ అంత సపోర్ట్ చేయదు మీకు. శాలరీలోనో బిజినెస్ రంగంలోనో ఏదో ఒక చోట ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి ఈ యొక్క గణిత శాస్త్రంలో ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి వారు ఎంచుకున్న ఫీల్డ్లో వాళ్ళకు వృత్తి నిలకడగా ఉండే అవకాశాలు తక్కువగా ఉన్నాయి, గమనించగలరు. విష్ణు సహస్రనామం పారాయణ చేసినట్లయితే ఈ ప్రాబ్లం నుండి మీరు బయటపడే అవకాశం పరిపూర్ణంగా గోచరిస్తుంది. ఇవన్నీ 30-40% ఈ ఫలితాలు గోచరిస్తాయి. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీకు తగ్గ ఫలితాలు మంచి వస్తాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలన్నీ అందిపుచ్చుకోగలుగుతారు. గోచారము, జాతక చక్రము, దశలు అవన్నీ చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. స్వస్తి.